నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్.ఎస్.లో ఘనంగా గుఱ్ఱం జాషువా జయంతి వేడుకలు. గుత్తి ఆర్ఎస్ సిఎస్టి సంఘం ఆధ్వర్యంలో గుర్రం జాషువా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు బామ్ సేఫ్ జిల్లా కార్యదర్శి మధు, రామాంజనేయులు, రామ్ నాయక్, రిటైర్డ్ రైల్వే ఉద్యోగి నాగరాజు, నాయకులు నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు నాగభూషణం, పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, ప్రముఖ డాక్టర్ ఎజ్రా, ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు సునీత హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గుర్రం జాషువా జీవించినంత కాలం తన రచనల ద్వారా సమాజంలో కొనసాగుతున్న కులపరమైన అసమానతలకు వ్యతిరేకంగా కులాన్ని జరిపించాడన్నారు. ఆయనను స్ఫూర్తితో తీసుకుని సమాజంలోని విద్యావంతులు, మేధావులు సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి పిలుపునిచ్చారు అని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి భీమలింగప్ప, సిపిఐ మండల కార్యదర్శి బిఎస్సి నియోజకవర్గ నాయకులు విజయ్, గుత్తి మండల నాయకులు రామాంజనేయులు, కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయినా కూడా ఈ పొద్దుకి మనం అతన్ని మన మనసుల్లో, మన జ్ఞాపకాల్లో, మన ఊహల్లో ఇంకా స్మరించుకుంటూ అతన్ని మనము గౌరవించుకుంటున్నామంటే కవికి ఉన్నటువంటి గొప్పతనం అటువంటిది. అందున గుర్రం జాషువా గారు అలాంటి ఇలాంటి కవి కాదు. చెల్లపల్లి వెంకట శాస్త్రి చేతనే తన కాలికి దండ పెండేరాన్ని తొడిగించుకున్నటువంటి మహా గొప్ప కవి. గుంటూరులో పట్టపగలే అంబారి ఏనుగు మీద అంబారీలో ఊరేగింపు చేస్తూ పగటి డ్యూటీలతో ఊరేగింపు చేస్తున్నటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. అటువంటి కవిని, కవిరాజుని ఈరోజు మన కులంలో జన్మించినందుకు మనకెందుకో మనకు ఎంతో గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన స్మరించుకుంటూ ఆయన రాసినటువంటి ఎన్నో ఖండకావ్యాలు, అది మొదటి వరుసలో ఉన్నటువంటి గబ్బిలం కావచ్చు, క్రీస్తు చరిత్ర కావచ్చు, ముంతాజ్ మహల్ కావచ్చు, శిశువు, ఇట్లాంటి ఎన్నో ఖండకావ్యాలను ఆయన రచించి ఎంతో ఖ్యాతి గడించిన వాడు గుర్రం జాషువా. ఆయన 1895లో గుంటూరులో వినుకొండలో మిస్సమ్మ జన్మించినారు. తల్లి తండ్రి వీరయ్య, తల్లి లింగమాంబ, ఇద్దరు డిఫరెంట్ కమ్యూనిటీ చెందినవారు. ఆ రోజుల్లోనే గుర్రం జాషువా గారు సామాజిక డిస్క్రిమినేషన్కి లోనైనాడు. కాబట్టి ఇవన్నీ చూసినాడు కాబట్టి తన కవిత్వంలో ఆనాటి సమాజం, హైందవ సమాజం ఏ రకంగా అతన్ని బాధ పెట్టింది, సమకాలీన కవులు ఏ రకంగా అతన్ని తృణాడినారో ఇవన్నింటినీ స్పృశిస్తూనే తన కవి కావ్యాల్లో.